అమ్మా భగవాన్ శరణం. ఈరోజు అమృత జ్ఞానాన్ని వింటున్నాము. జై భోలో జ్ఞాన ప్రదాత పరంజ్యోతమ్మ భగవానికి జై. ఈ సృష్టి యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటున్నాము. పరంజ్యోతి మన లోపల నిండిపోవాలి. మరి ఈ సృష్టి యొక్క గొప్పతనము ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంది. ఈ సృష్టిలో అన్ని జీవరాశులు ఏకత్వ స్థితిలో ఉన్నాయి. మరి మానవుడు కూడా ఉండాలి కదా. మరి నరుడులో ఉండే ఆ నరుడులో ఉండే నారాయణుడే పరంజ్యోతి కల్కి మన లోపలున్న అజ్ఞానపు పొరలు తొలగించి మనందరికీ ఏకత్వ స్థితిని ఇస్తున్నారు. పరంజ్యోతి కల్కి సమస్త విశ్వము తీసుకుంటే ప్రకంపనలతో నిండి ఉంది. మరి చెట్టులో, నదిలో, పక్షిలో, మరి ఘన పదార్థములని కొండలలో మరి ప్రకంపనాలతోటి కదా ఉంది. యూనివర్సల్గా తీసుకుంటే ఈ విశ్వమంతా కూడా ప్రకంపనాలతో నిండి ఉంది. మరి విశ్వమే కదా దేవుడు. మరి విశ్వానికి కూడా మనసు ఉంది. మనమందరము కూడా ఎన్నెన్నో జన్మల నుంచి వస్తున్నాము. ప్రతి ఒక్క మరి ఈ జన్మలు అవన్నీ కూడా మనం చేసే ఈ ప్రార్థనలు అన్నీ ఈ విశ్వంలో రికార్డ్ అయి ఉన్నాయి. మరి ఈ విశ్వముతో బంధం పెంచుకోవాలి. అది మరి మనకు సాధ్యమవుతుందా? అందుకని ఒక రూపం కావాలి. అందుకని ఒక్కొక్క అవతారములో పరంజ్యోతి ఒక్కొక్క రూపంతో ధర్మ సంస్థాపనకై భూమి మీదకు వస్తారు. మరి ఈరోజు పరంజ్యోతి కల్కి మానవ రూపంలో భగవంతుడే ముక్తి అవతార సంకల్పం తీసుకొని భూమి మీదకు వచ్చారు. మరి పరంజ్యోతి అమ్మా భగవాను ఈ యొక్క గొప్ప సమయములో మానవ జాతికి ముక్తిని ఇస్తున్నారు. పరంజ్యోతి అమ్మా భగవాన్తో ఇప్పుడు బంధం పెంచుకోవడం సులభం కదా. ఎందుకంటే ఆ దేవుడు మానవ రూపంలో ఉన్నప్పుడు బంధం పెంచుకోవడం అనేది చాలా సులభము. నీకు ఇష్టమైన ఆరాధ్య దైవము. మరి అలాగే భగవంతుడు ఈ విశ్వమే దేవుడు. సమస్త విశ్వము మహాకరుణ స్థితి అపార ప్రేమలో ఉంటుంది. అపార కరుణామూర్తులైన పరంజ్యోతి అమ్మా భగవాన్లు మనందరికీ కూడా స్పర్శ దీక్ష ఇస్తున్నారు. ఎంతటి అనుగ్రహవంతులం మనము.
మరి భగవంతుడు ఎందుకంటే ఆ యొక్క దీక్ష ఇచ్చినప్పుడు మనము ఈ చూడడం అనే కళ మన అంతర్ముఖంగా ప్రారంభమవుతుంది మన అంతరంగ ప్రపంచంలో. అంటే చూడడంలోనే ఉంది ఆనందము, చూడడంలోనే ఉంది మరి పవిత్రత, చూడడంలోనే ఉంది స్వేచ్ఛ, చూడడంలో ఉంది ఆది అంతము కూడా. మరి ఇంతటి అనుగ్రహవంతులైన మరి మనందరం కూడా ఎంతటి భాగ్యవంతులము. మనందరము కూడా స్పర్శ దీక్ష మెదడపై ఆధ్యాత్మిక శస్త్రచికిత్స జరుగుతుంది. మనస్సులో చూడడంలోనే మనం మాస్టర్లు అవ్వబోతున్నాము. ఇంతటి గొప్ప అనుగ్రహాన్ని పరంజ్యోతి పల్కి మనందరికీ ఇస్తున్నందుకు మరి కృతజ్ఞతలు సరిపోతాయా? వేల వేల కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఆత్మజ్ఞాన ప్రదాత పరంజ్యోతి కల్కి అనుగ్రహీతాస్మి. అందరికీ పరంజ్యోతమ్మ భగవాన్ శరణం. Thank you.